హాయ్ గైస్, ఈరోజు మా వంట ఏమంటే Maggi. ఈరోజు బాగా చలి వేస్తుంది. మా బావ Maggi తినేద్దామంటే ఒక ఎయిట్ Maggies తెచ్చాము. చూద్దాం ప్రిపేర్ ఎట్లా అవుతుందో దీంట్లో. మొత్తం గ్యాస్ అయితే అయిపోయింది గైస్. ఒక 5-6 డేస్ మాత్రం ఇట్లే గడపాలి మేము. అయితే బాగుంది, అంటే ఇద్దరే ఉన్నాం కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మా Maggi ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తా. ఇదే గైస్ నైట్ అయితే లొకేషను. ఎవ్వరు ఉండరు గైస్, చుట్టుపక్కల ఊరు ఇల్లు కానీ ఏమి ఉండదు, రైతు వేదిక తప్ప. దాంట్లో మేము ఉంటాం అంతే. భయం అంటే భయం ఏమి ఉండవు మాకు, నార్మల్ ఇదంతా. భయం ఎందుకు ఉంటుంది గైస్ మనకు? నా బండి అయితే డైలీ ఇట్లే నిల్చుకో ఉంటుంది. మా ఏం చలి గైస్, నీళ్ళు అయితే వేడి అవుతుంది. ఫస్ట్ మసాలా వేయాలి బాబా, దాని తర్వాతనే
వేద్దాం, వేద్దాం, ఉండు.
Maggi వేయాలా. ఓకే గైస్, ప్రిపేర్ అయిన తర్వాత చూపిస్తాను. గైస్, ఇగో మసాలా అంతా వేసేసాము. ఇంకా పొయ్యి కూడా ఆగిపోయినట్టుంది అగ్గి.
అది ఆగిపోయిన తర్వాత మండిస్తాను.
బాబా.
అమ్మాయి పేరు.
వేసే బిన్నగా Maggi.
ఉండనా, ఇదంతా వేయకుండా వేసి అంటే ఓపిక అయితే కదా దీనికి వేయకుండా.
అబ్బా. కంట్లో అంత దూరేస్తుంది.
నీకు ఎందుకు నాయన? ఉండు, ఓపిక.
కంట్లో దూరేస్తుంది గైస్. గైస్, కట్లు తేవడానికి పోతున్నా. ఈ కట్లు అంతా అయిపోయింది, అంటే కాలిపోతుంది. మా కోసమే అని ప్రిపేర్ చేసి వెళ్ళినారేమో. రోజు తీసుకెళ్దాం. వేస్తున్నావు Maggi? దాన్ని ఎందుకు అట్లా చేస్తున్నావు? అట్లా చేయొద్దు. అట్లే పెట్టు, అట్లే పెట్టు. బాగా పొడుగు పొడుగు వస్తుంది, లేదంటే బాగా ఉంది. అట్లే, అట్లే.
ఇబ్బంది అవుతుంది చెప్పి దాంట్లో.
బాగుంటుంది అట్లా తినడానికి. వేసే ఉడుకుతుందిగా, లేదా?
లైటింగ్ పెడితే తెలుస్తుంది. లైటింగ్ పెట్టకుండా.
ఉడకట్లే. అదే ఫుల్ అగ్గి ఉండాలి దానికి. పెట్టే, ఈ కట్లు కూడా పెట్టే.
అదేంది ఇంచకుండా ఏమే కనిపిస్తే ఏమే కనిపిస్తుంది నాయన?
ఏమైతుంది లోపల?
అది ఏం జరుగుతుందో నాకు ఏమీ కనిపించలేకుండా పోతుంది.
ఇది హిప్పీ మ్యాగీ. చిన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం. అసలు చిన్నప్పుడైతే అసలు హిప్పీ మ్యాగీ తినాలంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు పెద్ద అయినా కూడా తింటున్నా. అదే రేట్ కదా, కాకపోతే సైజ్ అనేది చాలా చిన్నది ఇది. అది చాలా పెద్దది ఉండేది, ఇంత ఇంత పెద్దది, 5 రూపీస్ ఉండే అప్పుడు. ఇప్పుడు కూడా అదే 6 రూపీస్, కానీ చాలా చిన్న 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 చిన్నవి వస్తున్నాయి మొత్తం, మరీ చిన్నగా ఉంటాయి ఇవి. ఇప్పుడు మాకు కడుపు నిండుతుందో లేదో, అయినా నాలుగు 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 అని తెచ్చుకున్నాం. ఏహే, ఏమైతుంది ఆ పొగలో కనబడటం కూడా లేదే.
నువ్వు లైటింగ్ పెట్టు బా.
నాకు లైటింగ్ యాడ నుంచి వస్తాయి, ఇదే ఫోన్లో వస్తుంది అదే లైటింగ్ నీకు.
బయట లైటింగ్ రాదా?
బయట లైటింగ్ నాకు నచ్చట్లే, అది వీడియో బాగా రావట్లే.
నువ్వు బాగా రాలేదు, నాకు చూడాలి కదా నేను ఈడ. మళ్ళీ ఎటోడు జరిగిందా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది మనకి.
ఏం జరగదు, జరిగేదంతా జరుగుతాయి అగ్గి ద్వారా.
ఎటో ఒకటి తినేయాలి అంతే. ఈ నైట్.
అంతే, నైట్ టైం ఏం చేయలేం మనం. చాలే, ఊపొద్దు ఎక్కువ. ఓకే గైస్, మొత్తం అయిపోతే ఎట్లా ఉంటుందో చూపిస్తా. గైస్, మొత్తానికి మా మ్యాగీ అయితే అయిపోయింది. దించే బావా. ఈ చలిలో ఈ చలి, ఏంది దుమ్ములా? ఏ ఉండు, ఉండు, ఉండు.
దుమ్ము కాదు.
దుమ్ము. అయ్యా, జస్ట్ మిస్. మొత్తం మట్టి వేరే.
మట్టి కాదు. ఎత్తేసి.
ఏంది?
ఇది క్లీన్ చేయి.
ఉండు, కడుక్కొని వస్తా. ఏ ఆ ప్లేట్ ఎత్తి తీసే, ఇంకెందుకు పెట్టుకున్నావు, కాలిపోతాయి. చూడండి గైస్, కడగాలి. మ్యాగీ అయితే వేసాడు మా బావ. వేసుకో బావా, మొత్తం నాకే వేసేసావు.
వద్దు, వద్దు.
వేసుకో, వేసుకో.
నాకు వద్దు బాబు.
ఒకసారి టేస్ట్ చేస్తా ఎట్లా ఉందో. ఉప్పు కారం మసాలా అన్నీ తగ్గిపోయినట్టుంది. ప్యాకెట్లో వేసేవాడు మంచిగా వేయలేదేమో. ఆ? బాగుందా?
మనం కొంచెం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది.
మనం కూడా వేయాలా?
కారం కానీ వేసుంటే బాగుంటుంది మనమే.
అయ్యా, మళ్ళీ ఎందుకు వాడు ప్యాకెట్లో వేసాడు?
వాడు ప్యాకెట్ వేసింది కొంచెం మిక్స్ కోసం.
ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి మంచి కుకింగ్స్, వ్లాగ్స్, మంచి మంచి కంటెంట్ మీ ముందు వస్తా. Okay, bye.